హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం హోండా అమేజ్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్ మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు హర్యానా కార్ తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తానండి. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కారు డీటెయిల్స్లోకి అయితే వచ్చేద్దాం. ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. ఇప్పుడు మన ముందున్న కారు చూసుకున్నట్లయితే హోండా అమేజ్ ఈ వేరియంట్ అండి. కారు మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై దాకా అయితే ఉందండి. ఈ కారు ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఎనభై ఆరు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి హర్యానాలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అండి ఈ కార్ చూసుకున్నట్లయితే. ఫ్రెండ్స్, ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయండి. అలాగే గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. కారు సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. కారు క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. టైర్స్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఐదు టైర్స్ కూడా స్టెప్నీ టైర్స్తో సహా వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. మైలేజ్ చూసుకున్నట్లయితే మంచి మైలేజ్ అయితే వచ్చింది. ఫ్యామిలీకి చాలా బాగుంటుంది, కిరాయిలకు కూడా చాలా బాగుంటుంది. మెయింటెనెన్స్ విషయం మెయింటెనెన్స్ విషయంలో కూడా మారుతి సుజుకి స్విఫ్ట్ డిజైర్ ఎంత మెయింటెనెన్స్ ఉంటుందో ఈ కారు కూడా అంతే మెయింటెనెన్స్ అయితే ఉంటుందండి. హెవీ మెయింటెనెన్స్ అయితే ఈ కారు మెయింటెనెన్స్ అయితే ఏముండదండి. వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం ఈ కారు టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే మైలేజ్ విషయంలో దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. పవర్ విండోస్ నాలుగిటికి నాలుగు వర్కింగ్లో అయితే ఉన్నాయండి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారు టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, కారు సే కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే కారు సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రెండు వేల పదిహేనులో కారుతో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయి. తొంభై నుంచి దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే సిల్వర్ కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే టచ్ అప్ అనేది కామన్గా అయితే జరిగిద్దండి. కారు బాడీ పరంగా వందకి వంద శాతం ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారండి. రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి గ్లాసులు, రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి గ్లాసులు, రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి డోర్లే ఉన్నాయి. గ్లాసులు డోర్లు ఏం చేంజ్ అవ్వలేదు. నాన్ యాక్సిడెంట్ కారండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, అలాగే డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ పరంగా ఈ కారు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద హర్యానాలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే మూడు లక్షల ఇరవై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ మూడు లక్షల ఇరవై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఎన్ఓసి ఇస్తా, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ని సబ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్ అండి. ఒకసారి కారు మొత్తం అయితే చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Honda Amaze ఈ వేరియంట్. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి పెట్టుబడి లేదండి. నెంబర్ వన్ అంటే నెంబర్ వన్ ఉంది. సీల్డ్ ఇంజన్ అండి. ఇంజన్ మీద అసలు గింత కూడా ఆయిల్ చుక్క కూడా అయితే లేదండి. మొత్తం కూడా చూపిస్తాను మీకు. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా ఉంది. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై నుంచి చూడొచ్చు తొంభై శాతం టైర్ అయితే ఉంది ఫ్రంట్. అలాగే లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చండి. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో టైర్ అయితే ఉంది. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది చూడొచ్చు. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. రైట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చు. రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ యొక్క పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే బాడీ యొక్క పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వందకి వంద శాతం ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ రెండు వేల పదిహేనులో కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ ఉన్నాయి. వందకి ఎనభై నుంచి తొంభై శాతం ఉన్నాయి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఎటువంటి షేడింగ్స్ కానీ ఎటువంటి మరకలు కానీ అయితే లేవండి. కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్కి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హార్న్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. రీడింగ్ చూడొచ్చండి, ఎనభై ఆరు వేల మూడు వందల డెబ్బై ఏడు కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే ఏసీ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే ఒకటి నుంచి ఐదు దాకా కూడా ఐదు దాకా కూడా గేర్లు చాలా అంటే చాలా స్మూత్ పడుతున్నాయి. ఒకటి నుంచి ఐదు దాకా గేర్లు చాలా స్మూత్ పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా అయితే ఉంది. అలాగే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే బానెట్ కొందాం. అలాగే డోర్ యొక్క పేస్టింగ్ చూడొచ్చండి, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి డిక్కీ కాల్ ఎక్ బార్ డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చూపిస్తున్నాను చూడొచ్చండి. ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది చూడొచ్చు. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉంది. అలాగే స్టెప్నీ టైర్ వందకి దాదాపు డెబ్బై నుంచి ఎనభై శాతం అయితే ఉంది. ఎక్కడ బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బాడీ పేస్టింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లైనింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. జెన్యూన్గా అయితే ఉందండి. అలాగే గాడి మీద బయట యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ చూడొచ్చు, కొత్తగా ఉంది. రెండు వేల పదిహేను నుంచి ఎంత నీట్గా వాడారంటే అంత నీట్గా వాడారు బండిని. పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ చెమ్మ కానీ చుక్క కానీ ఏం లేదండి. సీల్డ్ ఇంజన్ ఎలా ఉంటుందో ఈ కార్ ఇంజన్ అయితే అలా అయితే ఉందండి. ఒకసారి యాక్సిలేటర్ దేదో ఎక్ బార్ దేదో దేదో ఇంజన్ బంద్ కరో. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. A B S anti lock braking system అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎక్ బార్ గాడి స్టార్ట్ కరో. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఎక్ బార్ ఆవ్. రెండు వేల పదిహేను Honda Amaze ఈ వేరియంట్ అండి. ఎనభై ఆరు వేలు తిరిగింది. First owner car, third party insurance అయితే ఉంది. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే మూడు లక్షల ఇరవై వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.